నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఆకాశ హార్యాల అరణ్యంలో ఆర్గానిక్ పంటలు నేడు నగరాల్లో కనువిందు చేస్తున్నాయి. అపార్ట్మెంట్లో సైతం రూఫ్ గార్డెన్లు, కిచెన్ గార్డెన్లు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. స్థలాభావం గురించి సందేహపడకుండా మేడ మీద పంటల సాగుకు సై అంటున్నారు నగరవాసులు. ఆ కోవలోనే తక్కువ ఖర్చుతో తక్కువ స్థలంలో కొండాపూర్కు చెందిన నీలిమ రవి దంపతులు మిద్దె తోటలను సాగు చేస్తున్నారు. ఎత్తుమడుల పద్ధతిలో సాగు చేస్తున్న ఈ చూడచక్కటి మిద్దె తోట విశేషాలతో సిద్ధమైంది ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమం. మహానగరంలో అపార్ట్మెంట్ కల్చర్ పెనవేసుకుంది. ఇక పంటలు పండించడానికి స్థలం ఎక్కడుంది? ఇది చాలా మందిలో ఉన్న సందేహం. కానీ అలాంటి అపార్ట్మెంట్పై ఖాళీ ఉన్న స్థలాన్ని కొంగొత్త సొగసులతో మిద్దె సాగుకు అనుకూలంగా మార్చుకున్నారు కొండాపూర్కు చెందిన రవి, నీలిమ దంపతులు. మిద్దె సాగుదారుడైన రవి వృత్తిరీత్యా Civil Engineer. Terrace garden ఏర్పాటు చేయాలనే ఆసక్తితో తన మేడను ఒక ఉద్యాన క్షేత్రంగా మార్చుకున్నాడు. ఎత్తుమడుల పద్ధతిలో చూడచక్కగా తీర్చిదిద్దుకున్న ఈ మిద్దెవనం ఆరోగ్యకర పంటల సాగుకు క్షేత్రంగా మారింది. మరి ఈ పద్ధతిలో మిద్దె పంటలు సాగు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఆయన మాటల్లో విందాం.
hmtv నేలతల్లి ప్రేక్షకులకి నమస్కారం అండి. నా పేరు మన్నే రవి. చాలామంది మిద్దె తోట పెంపకంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మిద్దె తోటను ఎలా పెంచుకోవాలి, దానికి ఏ మట్టి వాడాలి, ఏ ఎరువులు వాడాలి, ఇలా చాలా కార్యక్రమాల్లో మనం చూసాం. అలాగే ఈరోజు మనం మిద్దె తోట పెంపకానికి కావాల్సినటువంటి మడులు ఎలా నిర్మాణం చేసుకోవాలి, దానికి స్లాబ్ పాడవకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలా దాని మీద ఒక కార్యక్రమం ఈరోజు చేయడానికి మన hmtv ముందుకొచ్చినందుకు ప్రత్యేకంగా hmtv వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తానండి. మేము ఈ మిద్దె తోటని 10 సంవత్సరాల నుంచి మేము అంటే ఇప్పుడున్న ఈ ప్లేస్లో కాకుండా వేరే ప్లేస్లో మేము ఇంతకుముందు ఉండే ఇంటి దగ్గర 10 సంవత్సరాల నుంచి చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. అప్పటి నుంచి సాగు చేస్తున్నటువంటి అనుభవంతో ఈ మిద్దె తోటని కొత్తగా ఈ మధ్య కాలంలోనే నిర్మాణం చేసాం. ఈ నిర్మాణంలో మేము తీసుకున్న జాగ్రత్తలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి మీకు వివరంగా నేను తెలియజేస్తాను ఈరోజు. మామూలుగా ఇంతకుముందు మిద్దె తోటలో మేము కొన్ని డ్రమ్ముల్లో కొన్ని అలా టెంపరీగా మనం డాబా మీద ఎలా అయితే పెట్టుకుంటామో, అంతకుముందు నిర్మాణం చేసినటువంటి మిద్దె కాబట్టి దాన్ని మేము దానికి అనుగుణంగా బరువులు ఎక్కువ వేయకుండా ఎలా చేయాలి అనే దాని మీద టెంపరీగా కొన్ని మన డ్రమ్స్లో కానివ్వండి, డబ్బాల్లో కానివ్వండి, లేకపోతే బ్యాగ్స్లో కానివ్వండి, ఇలాంటి వాటిలోనే మేము తోటను పెంచేవాళ్ళం అనమాట. అలా కాకుండా ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ చేసుకుని కింద కూడా స్లాబ్కి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసుకుందాం, దాని మీద ఎలా చేయొచ్చు అనే దాని మీద ఇది మీకు ఒక ఉదాహరణగా మేము ఈరోజు చూపించదలుచుకున్నామండి. నేను బేసిక్గా బిల్డర్ అవటం వలన ఇది ఎలా చేయొచ్చు ఏంటి అనే దాని మీద పూర్తిగా స్టడీ చేసిన తర్వాత చాలామందికి మన సామాజిక మాధ్యమాల్లో చాలామంది మిద్దె తోట పెంపకందారులు వాళ్ళు కొన్ని కొన్ని క్వశ్చన్లు ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళని అడుగుతూ ఉన్నారు. అసలు మనకి స్లాబ్కి లీకేజ్ రాకుండా ఎలా చేసుకోవచ్చు, అలాగే మన పైన దాంట్లో ఒక ఈ బెడ్లో మట్టి ఎంత వేయాలి, అలాగే మన కింద స్లాబ్కి లీకేజ్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బెడ్ హైట్ ఎంత ఉండాలి, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ అడుగుతున్నారు. దానికి నేను క్లియర్గా మేము ఎలా ఎలా చేసాము, ఎలా చేయొచ్చు, ఎలా చేస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది నేను ఈరోజు చెప్తాను మీకు. ముందుగా మన ఈ రైజ్డ్ బెడ్ అండి ఇది. దీన్ని మొత్తం 32 ఇంచెస్ హైట్లో, అంటే మనం పని చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక 32 అంగుళాలు హైటు, 33 అంగుళాల హైటు, అంటే మన కిచెన్ ప్లాట్ఫామ్ ఎలాంటి హైట్లో ఉంటుందో అంత హైట్లోనే మనం నిర్మాణం చేసుకుంటే మనం దీంట్లో పక్కనే నుంచుని పని చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా వంగకుండా నుంచునే విధంగా ఇది ఉంటుంది. దీన్ని కింద మనం స్లాబ్ మీద దీంట్లో చూడండి ఒక 3 దీనికి సపోర్టింగ్ బెడ్స్ చేసాం. ఆ సపోర్టింగ్ బెడ్స్ మీద ఒక 3-3.5 ఇంచెస్ స్లాబ్ వేసుకున్నాం అనమాట. దాంట్లో ఒక డ్రైన్ అవుట్ పైప్ పెట్టాం. ఈ మట్టిలోకి మనకు వర్షం వచ్చినప్పుడు, ఈరోజు వర్షం వచ్చింది మీకు చూడొచ్చు, దాంట్లో నుంచి పైన ఉన్న అంతా వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది. అది ఫ్లోరింగ్ మీదకి డైరెక్ట్గా ఫ్లోరింగ్ మీదకి వచ్చేస్తుంది. దీంట్లో మనం మొత్తం 32 అంగుళాలు వేసుకున్నాం. కింద ఒక 15 అంగుళాలు ఖాళీ వదిలేసాం. మధ్యలో ఒక 2, 2.5, 3 అంగుళాల వరకు ఒక స్లాబ్ ఒకటి చేసాం అనమాట. దాని మీద ఒక 15 అంగుళాలు మళ్ళీ మనం ఈ పైన వాల్ చేసుకున్నాం అనమాట. వాల్ని లోపల బయట కూడా కంప్లీట్గా ప్లాస్టింగ్ చేసి ఈ లోపల పక్కన మనం పైనుంచి పడినటువంటి వాటరు దాంట్లోకి వెళ్ళిపోయి ఈ అవుట్లెట్ పైప్స్ నుంచి బయటికి రావడానికి వీలుగా ఒక స్లోప్ ఇచ్చి దాంట్లోనే వాటర్ ప్రూఫింగ్ లాగా పైన అంతా ఫినిషింగ్ చేసుకున్నాం అనమాట. చేసుకున్నప్పుడు మనకి ఏ సైడ్ వాటర్ వచ్చినా కానీ దీంట్లో నుంచి బయటకు వచ్చే విధంగా మనం పైప్స్ పెట్టాం దీంట్లో.
పైన ఇప్పుడు మట్టి ఎంత వేసుకోవాలి, దీని లోపల మనం 15 అంగుళాల లోపల ఖాళీ పెట్టుకుని మట్టి దాంట్లో 12 అంగుళాలు మాత్రం వేసాం. అంటే ఒక అడుగు మాత్రమే మట్టి వేసాం. మనం పెంచుకునే మొక్కలన్నిటికీ కూడా ఒక్క అడుగు లోతుండే మట్టి చాలా వరకు అన్ని మొక్కలకి, చాలా మనం కూరగాయల మొక్కలు పెంచుకునే మొక్కలు అన్నిటికీ కూడా సరిపోతుంది. దాంట్లోనే మనం ఎరువు కలుపుకుంటాం, అన్నీ చేస్తాం. 12 అంగుళాల కంటే ఎక్కువ మట్టి అవసరం లేదు కాబట్టి మనం 12 అంగుళాలు పెట్టేసి పైన ఇంకో 2.5-3 అంగుళాలు ఖాళీ వదిలాం అనమాట. ఎందుకంటే మనకి హెవీ రైన్స్ వచ్చినప్పుడు కానీ ఎక్కువ వాటర్ పట్టినప్పుడు కానీ ఆ మట్టి అంతా బయటికి రాకుండా ఉండటానికి వీలుగా ఉండేలాగా చేసుకున్నాం. అలాగే మనం మట్టి దీంట్లో తవ్వుతా లేకపోతే మొక్కలు మార్చుకునేటప్పుడు మట్టిలో నుంచి ఎరువులు కలుపుకునేటప్పుడు కూడా మనకు కింద పడకుండా చాలా ఈజీగా మనం పని చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అసలు మనం మడి చేసుకోవడానికి, మనం పని చేసుకోవడానికి వీలుగా ఎంత పొడుగు ఉండాలి, ఎంత వెడల్పు ఉండాలి అనే దాంట్లో మనకున్న స్లాబ్ మీద ఉన్న సైజుని బట్టి మనం నడవటానికి వీలుగా ఉండేలాగా మనకి స్లాబ్ మీద బీమ్స్, అంటే స్లాబ్ లోపల మనం స్లాబ్ నిర్మాణం చేసేటప్పుడే బీమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అంటే, కొత్తగా నిర్మాణం చేసే దాంట్లో అయితే మనం పైన మడులు ఎక్కడ వస్తున్నాయో అక్కడ ఇంటర్నల్గా మన స్లాబ్ డిజైనర్ని, స్ట్రక్చరల్ డిజైనర్ని ముందే మనం మాట్లాడుకుని మేము పైన మిద్దె తోట నిర్మాణం చేస్తున్నాము, దాంట్లో ఎక్కడెక్కడ మాకు పైన మడులు వస్తున్నాయని వాళ్ళకి క్లియర్గా కనుక మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు దానికి అనుగుణంగా స్లాబ్లోనే దానికి ఆ పైన వచ్చే వెయిట్ని బేర్ చేయడానికి వీలుగా వాళ్ళు మధ్యలో కొన్ని బీమ్స్ని, ఎక్స్ట్రా బీమ్స్ని వాళ్ళు అంటే కన్సీల్డ్ బీమ్స్ ఇస్తారనమాట. ఆ బీమ్స్ని పెట్టుకుని దాని మీద మనకి ఈ లోడు దాంట్లో క్యారీ అయ్యేలాగా మనం డిజైన్ చేయించుకోవచ్చు. అలాగే ఒకవేళ కంప్లీట్ అయిపోయిన స్లాబ్ కనుక మనకు ఉండి దాని మీద మనం కొత్తగా నిర్మాణం చేయదలుచుకుంటే దాంట్లో మనం కింద ఎక్కడైతే బీమ్స్ ఉన్నాయో అదే బీమ్ మీద మనం పైన ఈ తొట్లను నిర్మాణం చేసుకోవాలి. అలాగే మనకి ఎంత వెడల్పు కావాలి దానికి అని దానికి ఏం లిమిట్ లేదు. మనకి బీమ్ క్యారీ చేసి లోడ్ క్యారీ చేసే విధంగా బీమ్ మీద ఎంత పొడుగైనా సరే పెట్టుకోవచ్చు. కానీ మేము ఇక్కడ ఏం చేసామంటే 10 అడుగులు పొడుగు, 5 అడుగులు వెడల్పుతో చేసామన్నమాట. అలాగే మొత్తం 10 తొట్లు నిర్మాణం చేసాం. దీంట్లో ఉన్నాయి ఒక్కొక్కటి 5 అడుగులు వెడల్పు ఉంది, 10 అడుగులు పొడుగు ఉంది. మనం ఒక్కొక్క దానికి మధ్యలో ఎంతెంత గ్యాప్ ఉండాలి అనేది చూస్తే ఇక్కడ మేము 10 అడుగులు పొడుగు పెట్టిన దాంట్లో ఒక్కొక్క దానికి వెడల్పు 2.5 అడుగులు పెట్టాం అనమాట. మనం అంటే ఇటు నుంచి అటు పని చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా, నడవటానికి వీలుగా ఉండేలాగా, కింద ఫ్లోరింగ్లో పడిన ఆకులు కానీ ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా మనం దీన్ని నిర్మాణం చేసుకోవాలి. మనకు కావాలంటే కనుక ఇంకొంచెం కావాలన్నా కానీ మనం ఇంకొక 3 అడుగుల వరకు కూడా పెట్టుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ కింద బీమ్స్ ఎలా ఉన్నాయి అనే దాని మీద కూడా మనం దృష్టి పెట్టి పైన తొట్లు నిర్మాణం చేసుకోవాలి. అదేవిధంగా మనకి పారాపెట్ వాల్ దగ్గరలో ఎంత గ్యాప్ ఉండాలి. పారాపెట్ వాల్కి ఆనిచ్చేసి కడితే ఏమవుతుందంటే కొన్ని పారాపెట్ వాల్కి డైరెక్ట్గా మన మట్టితో కాంటాక్ట్ ఉండటం మూలాన దాంట్లోకి సీపేజ్ ఛాన్సెస్ ఉంటాయి. అందుకని దానికి దీనికి కనీసం ఒక 3 అడుగులు వెడల్పు పెట్టుకుంటే మనం అటు తిరగడానికి వీలుగా ఉంటుంది. అలాగే డైరెక్ట్గా పారాపెట్ వాల్ మీదకి మనకి మట్టి వెళ్ళదు కాబట్టి మనకి చూడటానికి నీట్గా ఉంటుంది. పైగా పైన ఫ్లోర్లో ఉన్న వాళ్ళకి లీకేజెస్ అసలు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటాయి అన్నమాట.
కొందరికి మిద్దె తోటలంటే చెప్పలేనంత ఇష్టం ఉంటుంది. మొక్కలంటే ఎనలేని ప్రేమ చూపిస్తారు. వాటిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. అటువంటి వారు మేడపై శాశ్వత నిర్మాణాలను ఏర్పాటు చేసుకోవాలనుకుంటే రైజ్డ్ బెడ్స్ పద్ధతిని ఎంచుకోవడం మేలంటున్నారు రవి. ముఖ్యంగా సొంతిళ్లు ఉన్నవారు ఎలాంటి భయం లేకుండా బెడ్స్ వేసుకోవచ్చని సూచిస్తున్నారు.
అసలు మొదలు పెట్టకముందే మనం వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ స్లాబ్కి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం కంప్లీట్గా స్లాబ్కి వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ చేసామంటే పైన ఉన్న ఫ్లోర్ల వాళ్ళకి కానివ్వండి మన స్లాబ్ డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి మనం ముందుగా చేయాల్సింది ఏంటంటే ముందు ఒక 3 లేయర్ వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ చేయాలి స్లాబ్కి. కంప్లీట్గా స్లాబ్కి వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత మాత్రమే మనం మడుల నిర్మాణం చేసుకోవాలి. అలాగే మడుల నిర్మాణం చేసుకోవడం కంటే ముందు దాంట్లో కింద మనం ఇందాక అనుకున్నట్టుగా 3 బెడ్స్ పెట్టాం మనం. రైజ్డ్ బెడ్స్ కోసం ఏంటంటే కొన్ని దానికి లెగ్స్ లాగా వస్తాయి. దాని మీద స్లాబ్ వేసుకున్న తర్వాత మాత్రమే మనం పైన చేసుకుని దానికి వాటర్ ప్రూఫింగ్ చేసుకుంటాం. దాంట్లో వచ్చిన వాటర్ కిందకి వెళ్లకుండా ఉండడం కోసం వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత కూడా పైన కనుక మనం ఎఫర్ట్ చేయగలిగితే టైల్స్ కనుక వేసుకుంటే దానికి టైల్కి టైల్కి గ్యాప్ పెట్టి దీనికి ఎపాక్సీ గ్రౌట్ అని వస్తుంది. ఆ గ్రౌట్ కనుక మనం ఫిలప్ చేస్తే కనుక అసలు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అసలు కొద్దిగా కూడా ఒక సింగిల్ డ్రాప్ వాటర్ కూడా లోపల లీక్ అవడానికి ఎలాంటి ఛాన్స్ ఉండదు అనమాట. పైగా మనకేంటంటే స్లోప్ మెయింటైన్ చేస్తాం కాబట్టి వర్షాలు ఎంత పెద్ద వర్షం పడినా ఉండి లేకపోతే మనం రోజువారీ దీంట్లో చేసిన వాటర్ కూడా ఎక్సెస్ వాటర్ బయటికి వెళ్ళటానికి కూడా స్లోప్ మెయింటైన్ చేసుకుంటే అసలు ఎలాంటి ఇబ్బంది, లీకేజ్ ఛాన్సెస్ కొద్దిగా కూడా ఉండదు స్లాబ్.
మిద్దె తోటలో మొక్కల పెంపకానికి రైజ్డ్ బెడ్స్తో పాటు స్టాండ్లు, డ్రమ్ములను ఉపయోగిస్తున్నారు. ఇందులో ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, తీగజాతి మొక్కలను పెంచుతున్నారు. ఈ మిద్దె తోటల నుంచి ఉత్పత్తి అయిన కూరగాయలను వీరు మాత్రమే కాదు, అపార్ట్మెంట్ వాసులకు అందిస్తున్నారు. నలుగురికి ఆరోగ్యాన్ని పంచుతున్నారు.
మనకి పెద్ద ప్లేస్ అవకాశం లేకుండా కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే చిన్న ఏరియానే ఉంటుంది మనకి, దగ్గర దగ్గరగా ఒక 400 300 స్క్వేర్ ఫీట్ ఉన్న స్లాబ్ మాత్రమే మనకి అవకాశం ఉంది. దాని మీద పర్మనెంట్ స్ట్రక్చర్ కాకుండా టెంపరీగా మనం స్లాబ్కి డ్యామేజ్ అవ్వకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం చేసుకోవాలి అంటే కనుక ఇలాంటి మనకి బయట దొరికేటటువంటి డ్రమ్స్ దొరుకుతాయి. ఈ డ్రమ్ ఏంటంటే ఫుల్ హైట్ ఉంటుంది, 200 లీటర్ల కెపాసిటీ ఉన్న డ్రమ్ అనమాట ఇది. ఈ డ్రమ్ని మనం ఏం చేస్తామంటే పైన కూడా కంప్లీట్గా రెండు పక్కల క్లోజ్ అయ్యే విధంగా డ్రమ్స్ దొరుకుతాయి మనకి మార్కెట్లో. అలాంటి డ్రమ్ని తీసుకొచ్చి హాఫ్ కట్ చేస్తే దాంట్లో సగం ఒక పక్క సగం ఒక పక్క మనం ఇలా రెండుగా పనిచేస్తాయి అన్నమాట. మనకి దగ్గర దగ్గర 700-800 రూపాయలు ఉంటుంది ఇది ఒక్కొక్క డ్రమ్ము. 800 మనకు ఒక్కొక్కటి 400 రూపాయల లోపే పడుతుంది. దాంట్లో కొంత మట్టి పెట్టుకుని ఇలాంటి ఫ్రూట్ ప్లాంట్స్ కానివ్వండి ఇలాంటివన్నీ మనం పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పెయింట్ బకెట్స్ అవన్నీ మనం దాంట్లో కూడా మొక్కలన్నీ పెంచుకోవచ్చు. దానికి ఏం చేసామంటే కింద స్టాండ్స్ పెట్టామన్నమాట. డైరెక్ట్ స్లాబ్ మీదే ఇదంతా పెట్టి డ్రమ్ పెట్టి మనం నేల మీద అంటే స్లాబ్ మీదే కనుక మనం పెట్టినట్లయితే దాని కింద చుట్టూత మట్టి చేరి అలాగే స్లాబ్ డ్యామేజ్ అవటానికి కానీ నీళ్ళు అలాగే నిలబడిపోయి డ్యామేజ్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా దీన్ని కింద ఉంచేలాగా మనం పెట్టలేదు. ఒకటేమో 7 ఇంచెస్ పెట్టాం, ఒకటేమో 15 ఇంచెస్ పెట్టాం. అలా రెండు స్టెప్స్లో స్టాండ్ తయారు చేయించి మనం మొక్కలు పెట్టాం. ఎందుకంటే మనకు కూడా చూడటానికి కానీ పని చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా కొంచెం హైట్లో ఉండేలాగా మేము ఈ ఏర్పాటు చేసాం అనమాట. అలాగే చిన్న లెవెల్లో చేసుకోవాలంటే కనుక మనకి పొడుగు ఇప్పుడు మనకి టబ్స్ అవి కూడా దొరుకుతున్నాయి, ఫైబర్ టబ్స్ అంటున్నాం. ఆ ఫైబర్ టబ్స్ని కూడా చేసుకోవాలంటే ఇలాంటి స్టాండే కొంచెం వెడల్పుగా చేసుకుని దానికి కూడా చేసుకోవచ్చు. మేము దీనికి ఈ డ్రమ్స్ వచ్చిన దగ్గర ఇలా వెడల్పాంటి స్టాండ్ తయారు చేసి దాని మీద డ్రమ్ పెట్టాం. అలాగే మనం ఇదే స్టాండ్ని కొంచెం పెద్ద సైజులో చేసుకుని మనకు 4x4 fibre tubs కూడా దొరుకుతాయి మార్కెట్లో. అలాంటి టబ్స్ని కూడా తీసుకొచ్చి మనం దాంట్లోనే చేసుకోవచ్చు. ఇలాంటి పర్మనెంట్ స్ట్రక్చర్ కంటే ఖర్చు తక్కువలో ఎలా ఉంటుంది, పైగా స్లాబ్కి ఎలాంటి డ్యామేజ్ లేకుండా కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. మనం ఓవరాల్గా చూస్తే అండి మొత్తం మిద్దె తోట నిర్మాణం మేము చేసిన విధానంలో మధ్యలో ఒక 10 అడుగులు వెడల్పు పందిరి కోసం వదిలేసాం అనమాట. పైన ఐరన్ స్ట్రక్చర్తో పందిరి చేయించాం. అలాగే అటువైపు ఇటువైపు ఉన్న ఈ మనం చేసిన బెడ్స్ మీదనే ఈ పందిరికి ఉన్న సపోర్ట్ లెగ్స్ తీసుకున్నాం అనమాట. సో కిందకి ఎక్కడ కూడా మనం స్లాబ్కి టచ్ అయ్యేలాగా కానీ స్లాబ్కి మళ్ళీ పైప్స్ ఉండి దాని చుట్టూతా ఎలాంటి లీకేజ్ ఛాన్సెస్ లేకుండా మనం దీని మీదనే ఈ బెడ్ మీదనే ఒక సపోర్ట్ తీసుకుని ఈ లెగ్ చేసుకుని దాని నుంచి పైనంతా మనం పందిరి ఈ ఐరన్ స్ట్రక్చర్ చేయించాం. సో దానికి దీనికి ఏంటంటే ఈ మధ్యలో మనం ఏమీ కింద ఎక్కడ మొక్కలు పెట్టలేదు. మనం నడవడానికి వీలుగా ఉండేలాగా మధ్యలో అంటే మనం మిద్దె తోట నిర్మాణం చేసుకున్నామంటే ఒక మొక్కలకి దానికి వచ్చే కాయలకి ఇవి తీసుకోవడమే కాకుండా మన దగ్గరికి వచ్చేవాళ్ళు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, లేకపోతే మనం కొంచెం సేపు మిద్దె తోటలో గడిపినా కానీ మనకు కూడా ఆహ్లాదంగా ఉండేలాగా ఈ ప్లాన్ చేసాం అనమాట. ఇది ఈ మధ్యలో కిందంతా నీట్గా ఉండేలాగా గ్యాప్ ఎక్కువ ఉండేలాగా దీంట్లో చూసుకుని దాని మీద పందిరి పెట్టాం పైన. దాంట్లో ఈ సైడు ఆ సైడు రెండు పక్కల నుంచి ఏంటంటే ఈ క్రీపర్స్ని పైకి పాకించడానికి వీలుగా ఉండేలాగా ఈ ఎడ్జెస్లో క్రీపర్ మొక్కలే పెడతాం అన్నమాట పైనకి. చూడండి ఈ కాకరాను ఇవన్నీ దీని మీదకి పాకేలాగా అటువైపు ఇటువైపు ఓన్లీ క్రేపర్స్ అనమాట. మధ్యలో ఎలాంటి అంటే మనకి వంగ, బెండ ఇలాంటి మొక్కలన్నిటికీ ఎండ కావాల్సి వస్తుంది కాబట్టి అంచులమ్మటి మాత్రమే మనం ఈ క్రేపర్స్ని తీసుకున్నాం. ఈ అంచుకి ఆ అంచుకి, అలాగే అటువైపు ఎడ్జ్లో కూడా పారాపెట్ వాల్ మీద కూడా ఒక ఐరన్ స్ట్రక్చర్ తీసుకున్నాం. దానికి ఆ అంచుకి ఈ అంచుకి మన ఈ క్రేపర్స్ వచ్చినాయి. అలాగే మధ్యలో మనం మిగతా మొక్కలన్నింటినీ పెంచుకోవచ్చు. పచ్చిమిర్చి ఉంది, వంగ ఉంది, బెండ ఉంది, టమాటా ఉంది, అలాగే ఆకుకూరలు చాలా ఉన్నాయి. ఇలాంటి మొక్కలన్నింటినీ మధ్యలో పెంచుకోవచ్చు. అంచులమ్మటి మాత్రం క్రేపర్స్ని పెంచుకోవచ్చు. ఇలాంటి బెడ్స్ మనకు వెడల్పుగా ఉండే బెడ్స్ వల్ల ఉపయోగం ఏంటంటే, ఇలాంటి మన క్రేపర్స్ని పెంచుకుంటే దానికి వేర్లు ఎక్కువ దూరం వెళ్తాయి లోపల పక్క. అందుకని వెడల్పుగా ఉన్నప్పుడు మనకి ఆ ప్రయోజనం ఉండి మొక్క ఎక్కువగా పాకటానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి వచ్చే కాయలు కానివ్వండి ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది.
తక్కువ స్థలం, తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాన్నందించే ఈ పద్ధతిపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలంటున్నారు ఈ మిద్దె సాగుదారు. రోజుకు 4-5 గంటల సూర్యరశ్మి పడే అవకాశం ఉండే బాల్కనీలోనో లేదంటే టెర్రస్లోనో లేదంటే మరెక్కడైనా ఖాళీ స్థలం ఉంటే అక్కడ ఎంచక్కా కూరగాయలు, ఆకుకూరల తోటలను ఏర్పాటు చేసుకోవచ్చని రవి అంటున్నారు.
మనకున్న స్లాబ్ మీద ఉన్న ఏరియా అవైలబిలిటీని బట్టి మనం 20,000 దగ్గర నుంచి ఎంతవరకైనా సరే మనం నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉంది. మనం ఇలా టైల్స్ అవి వేసుకుని పర్మనెంట్గా అసలు మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక 2500 స్క్వేర్ ఫీట్ ఏరియాలో మనం మిద్దె తోట నిర్మాణం చేయాలంటే ఒక 5 to 6 lakhs ఖర్చు పెట్టుకుంటే మంచిగా అసలు ఎలాంటి కింద స్లాబ్కి కానివ్వండి మిగతా ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి మనం తయారు చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించినటువంటి నిర్మాణం, మిద్దె తోట నిర్మాణానికి సంబంధించినటువంటి ఎలాంటి మీకు డౌట్ ఉన్నా దాంట్లో ఎలా చేసుకోవచ్చు అన్నా కానీ నన్ను సంప్రదిస్తే, నా ఫోన్ నెంబర్ ఇస్తాను, నన్ను సంప్రదిస్తే మీకు ఎలాంటి డౌట్ వచ్చినా సరే ఎప్పుడైనా సరే నాకు కాల్ చేయొచ్చు. ప్రతిరోజు మాకు పొద్దున్నే మొదటి పని మేము చేసేది పైకి రావటమే. టీ తాగిన తర్వాత ఇంకా వేరే పని ఏం పెట్టుకోకుండా ప్రతిరోజు పైకి వస్తాం. నాకంటే ఎక్కువగా తను ప్రతిరోజు ఎక్కువ సమయం దీంట్లోనే గడిపి మొక్కలన్నింటినీ కూడా చాలా బ్రహ్మాండంగా మెయింటైన్ చేయడానికి, రోజువారీ కూరగాయలు, మంచి కూరగాయలు, మాతో పాటు మా మిత్రులందరూ కూడా ఆర్గానిక్ ఫుడ్ కొన్ని రోజులన్నా, కనీసం కొన్ని రోజులన్నా తినడానికి తనే ఎక్కువ శ్రమ పడుతుంది. మేము ఈ మొక్కల్ని ప్రతిరోజు అసలు ఇంకా ఇంకా వేరే పని ఉన్నా లేకపోయినా ఏదన్నా కనీసం కొంత సమయమైనా సరే మొక్కల్లోనే గడపటం వలన మాకు ఆరోగ్య సమస్యలతో పాటు ఎలాంటి ఇంకా వేరే సమస్యలు కూడా చాలా వరకు నియంత్రించుకోవచ్చు, చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఇలాంటి మిద్దె తోటలు చాలామంది పెంచుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు ఇప్పుడు. అలాగే దీనికి చేసుకోవడం, పెంచుకోవడం, మొక్కలు పెంచడం కానివ్వండి, అలాగే ఈ మిద్దె తోట నిర్మాణం చేసుకోవడం కానివ్వండి, చాలా వరకు మనకి అంతకుముందు చాలా 10 సంవత్సరాల క్రితం మేము మొదలుపెట్టినప్పుడు చాలా తక్కువ మంది చేసేవాళ్ళు. అలాగే మాకు కూడా చాలా తక్కువ అవగాహన ఉండేది. తర్వాత తర్వాత కొంతమంది ఈ సోషల్ మీడియాలో గ్రూప్స్ పెట్టి ఎలా చేయొచ్చు, వాళ్ళకున్న డౌట్స్ని క్లియర్ చేసి, అలా ఈ మిద్దె తోట నిర్మాణంలో ఇప్పుడు ప్రతి మనం ఎక్కడ చూసినా కానీ ఇండిపెండెంట్ హౌసెస్తో పాటు అపార్ట్మెంట్స్లో కూడా చాలామంది ఇప్పుడు మొదలుపెట్టి తయారు చేస్తున్నారు. అలాగే అపార్ట్మెంట్లో ఉండే అంటే మనతో పాటు నివసిస్తున్న పక్కంట ఉండే వాళ్ళకి ఒక ఎలా ఉంటుందంటే, పైన కనుక మిద్దె తోట చేస్తే కనుక కింద ఫ్లాట్స్ అన్నీ డ్యామేజ్ అవుతాయి అని. అలాంటిది ఏం ఉండదు. నిర్మాణం చేసేటప్పుడే పైన కిందకి అసలు లీకేజ్ రాకుండా ఉండటం కోసం వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ కంపల్సరీ చేస్తారు. చేసినందువలన మనకి కింద ఫ్లాట్స్ వాళ్ళకి ఎలాంటి లీకేజ్ రాదు. కొన్ని జాగ్రత్తలు ఇంకా మిద్దె తోట నిర్మాణం చేసేటప్పుడు ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మిగతా మిత్రులు అందరూ కూడా సహకరించి మన ఖాళీగా ఉన్న అపార్ట్మెంట్లన్నింటినీ కూడా మన మిద్దె తోటలుగా మార్చడానికి మన వంతు కృషి చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అతి తక్కువ ఖర్చుతో సులువైన పద్ధతుల్లో సేంద్రియ విధానంలో మిద్దె తోటలను సాగు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ దంపతులు. మరి ఇలాంటి పద్ధతులను మీరు అనుసరించి అందమైన మిద్దె వనాలను ఏర్పాటు చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.